Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మహాశివరాత్రి పుణ్యస్థానాలకు ముస్తాబవుతున్న పవిత్ర సంగమం ఘాటు. కొండపల్లి మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన సంగమం ఘాటును పరిశీలిస్తున్నారు. అక్కడ ఉన్న కొంతమంది వాకర్లు, అర్చకులు, స్థానికులు మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన వద్దకు వచ్చి ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు బాగా చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఆదం న్యూస్ ఛానల్తో కొండపల్లి మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన మాట్లాడుతూ, ప్రతి ఏడాది 1,00,000 నుంచి 1,20,000 మంది భక్తులు వస్తారు. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేంజ్ రూమ్స్, అలాగే బయో టాయిలెట్స్ ఏర్పాటు చేశాము. సంగమం ఘాట్ క్లినిక్ చేశాం. లైటింగ్ కూడా ఏర్పాటు చేశామని, వాహనదారులకు కూడా పార్కింగ్ ఏర్పాటు చేశామని, మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నామని, చిరు వ్యాపారస్తులకు కూడా స్థలం ఏర్పాటు చేశామన్నారు. ఇంకేమన్నా మిగిలి ఉంటే సాయంత్రం లోపల పూర్తి చేస్తామని ఆదం న్యూస్ ఛానల్తో కొండపల్లి మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నేను కొండపల్లి మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సో ప్రతి ఏడాది ఇక్కడికి 1,00,000 నుంచి లక్ష. అందరికీ నమస్కారం అండి. నేను కొండపల్లి మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. సో ప్రతి ఏడాది ఇక్కడికి 1,00,000 నుంచి 1,20,000 మంది భక్తులు వస్తారు. సో వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చేంజింగ్ రూమ్స్ అలాగే బయో టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశాము. దానికి తోడు ఘాట్స్ క్లీనింగ్ నడుస్తుంది. డీసిల్టింగ్ వర్క్ కూడా చేశాము. లైటింగ్ కొంచెం ప్రాబ్లం ఉంది అక్కడ ఫెరీ దగ్గర, అది కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామండి. సో డ్రింకింగ్ వాటర్ అలాగే మెడికల్ క్యాంప్స్ A to Z భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు మేము మా పరిధిలో ఎంత వీలైతే అంత చేస్తున్నామండి. Thank you.
ఇసుక వేయాల్సిందే లేయర్. అక్కడ నుంచి వస్తుంది కదా, మనం మన ఇల్లు తీసాం కదా, ఆ నుంచి ట్రాక్టర్ మన వాళ్ళు పెట్టి తీసుకోండి, ఇబ్బంది ఏముంది? ఎవరైనా వద్దంటారా? వద్దంటే చెప్పండి, నేను ఎవరితో మాట్లాడతాను.
ఎవరు వద్దంటారు? ఎవరు వద్దంటారు? జనాల మధ్య వాళ్ళు ఏదైనా వదిలిపెట్టారు అనుకోండి, తమలపాకులు అలాంటివి, దాంతో పీకారు.
అన్నా.